వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అక్టోబర్ ఒకటో తేదీన పరిగిలో పండుగల సాయన్న విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం పరిగి నియోజకవర్గంలో నిర్వహించడం జరుగుతుందని పరిగి నియోజకవర్గ అధ్యక్షులు దోమ రామచంద్రయ్య, ప్రధాన కార్యదర్శి D Krishna, Parigi municipal chairman Mukunda Ashok Kumar Mudiraj తెలిపారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ పరిధిలోని ముదిరాజులందరూ రాజకీయ పార్టీలకు అతీతంగా కార్యక్రమానికి హాజరై
అయితే మేము సెప్ సెప్టెంబర్ ఫస్ట్ ఫస్ట్ తారీఖు నాడు, అక్టోబర్ ఫస్ట్ తారీఖు నాడు పండుగ సాయన విగ్రహ ప్రతిష్టాపన చేయాలని ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టినాం. మేము అందరూ పెద్ద సంఖ్యలో వచ్చి పండుగ సాయన కార్యక్రమాన్ని విజయవంతము చేయాలని మేము కోరుకుంటున్నాము.
పరిగి మున్సిపాలిటీలో పరిగి కాన్స్టిట్యున్సీ యొక్క సంబంధించినటువంటి మిత్రులందరికీ విజ్ఞప్తి చేయడం అనగా, అక్టోబర్ ఫస్ట్ నాడు పండుగల సాయన్న యొక్క విగ్రహావిష్కరణ చేయబడుతుంది. దానికి ముఖ్య అతిథులుగా కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజు గారు పాల్గొంటారు. అదేవిధంగా ఆయనతో పాటు మిగతా ముఖ్య నాయకులు, ముదిరాజు నాయకులు అందరికీ పిలవడం జరుగుతుంది. కాబట్టి పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా అందరు ముదిరాజు బంధువులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. పండుగల సాయన్న యొక్క చరిత్ర చాలా గొప్పది, కానీ మనం విన్న మాత్రం కానీ చూడలేదు. ఈరోజు అదే రూపంలో మనకు కాసాని జ్ఞానేశ్వర్ గారు వచ్చిండ్రు. మన కులానికి, మన ముదిరాజ్ కులానికి ఆయన యొక్క కాంట్రిబ్యూషన్ చాలా ఉన్నది. నేను ఒక్కటే అడుగుతున్నాను, వేరే ప్రెసిడెంట్ అని చెప్పుకునేటోళ్ళు, స్టేట్ ప్రెసిడెంట్ అని చెప్పుకునేటోళ్ళు యొక్క కాంట్రిబ్యూషన్ ఏమున్నదో చిన్న ఒక్కటైనా చెప్పాలని కోరుతున్నాను.
జై ముదిరాజ్, ఒకటో తారీఖు ఆదివారం రోజున, అక్టోబర్ ఒకటో తారీఖు ఆదివారం రోజున ముదిరాజు ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పండుగల సాయన్న విగ్రహావిష్కరణ చేయడం జరుగుతుంది.
జై జై.
ఆ రోజు పరిగి అసెంబ్లీ లోపల ఉన్నటువంటి ముదిరాజు ముద్దుబిడ్డలు ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసినటువంటి అవసరము ప్రతి ఒక్కరిపైన ఉన్నది. ఆ కార్యక్రమం లోపల అందరము తన వంతుగా అందరం ప్రతి విలేజ్ లోపల ఇంటిల్లు తిరిగి ఆ రోజు అందరం ఎవరమైతే ఆ రోజు ముదిరాజు ఒక ఏకతాటిపైకి వచ్చి ఇల్లు తిరిగి ఆ రోజు పండుగల సాయన కార్యక్రమం లోపల పండుగ ఏర్పాటు చేయడము, ఆ రోజు పరిగి అసెంబ్లీ గడ్డపైన ముదిరాజుల సత్తా చాటడము ఎంతైనా ఉందంటని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా రావాల్సిందిగా కోరుచున్నాం.
ముదిరాజ్ ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై కాసాని, జై కాసాని, జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.
ముదిరాజుల ఐక్యత.
అక్టోబర్ ఫస్ట్ రోజు మన పండుగల సాయన్న విగ్రహ ఆవిష్కరణ ఉంటుంది. ముదిరాజ్ బంధువులందరూ భారీ ఎత్తున తరలి రావాల్సి వస్తుంది. పండుగల సాయన్న ఆ రోజు పండుగ ఎట్లా జరగాలనో పండుగల సాయన్న పండుగ అట్లా జరగవలసి వస్తుంది. ఇంకోటి, ముదిరాజులందరూ భారీ ఎత్తున గ్రామాల నుంచి అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ ముదిరాజ్ బంధువులంతా తప్పకుండా పరిగి మున్సిపల్ పరిగి పరిగి రావాల్సి వస్తుంది. పరిగి కాన్స్టిట్యున్సీల పరిగి రావాల్సి వస్తుంది. ఆ రోజు అన్ని విధాల ఇక్కడ భోజన సౌకర్యాలు అన్నీ చేసినాం కాబట్టి మీరు పొద్దున్నే పది గంటల వరకు ఇక్కడ పరిగి రావాలి. పరిగి వచ్చి భారీ ఎత్తున పండుగల సాయన్న విగ్రహ ఆవిష్కరణ చేయాలని చెప్పి కోరుకుంటూ ఆ రోజు వేరే కాన్స్టిట్యున్సీ నుంచి అందరు రావాలి. వేరే కాన్స్టిట్యున్సీల వాళ్ళని కూడా నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీల వాళ్ళ పెద్దల్ని కూడా ఆహ్వానిస్తున్నాము, ముదిరాజ్ పెద్దల్ని కూడా ఆహ్వానిస్తున్నాం. కాబట్టి ఆ రోజు భారీ ఎత్తున తరలి వచ్చి ముదిరాజ్ సత్తా చాటాలని చెప్పి అందరినీ, బంధువుమిత్రులందరినీ కోరుకుంటూ ఈ చిన్న అవకాశం.
ఈనాటి సమావేశము మన పరిగి ముదిరాజ్ బంధువులు అందరం కలిసి పండగల సాయన్న విగ్రహ ప్రతిష్టాపన కొరకు చర్చని, కానీ అదేవిధంగా ఇక్కడికి వచ్చిన కులస్తులందరికీ
పోరాడవలసిందిగా కోరుతూ చిన్న అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరోసారి కృతజ్ఞతలు.
అక్టోబర్ ఒకటి నాడు పండుగల సాయన్న విగ్రహావిష్కరణ కోసం ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసినాం. అక్టోబర్ ఒకటి నాడు పెద్ద ఎత్తున మా పరిగి నియోజకవర్గం నుంచి ముదిరాజ్ బిడ్డలందరం వచ్చి ర్యాలీగా తీసి పెద్ద ఎత్తున పండుగలాగా రోజు చేసుకుంటాం. దయచేసి అక్టోబర్ ఒకటి నాడు పరిగి నియోజకవర్గం ఉన్న ముదిరాజ్ బంధువులు, చుట్టుపక్కల ఉన్న ముదిరాజ్ బంధువులు వచ్చి విజయవంతంగా చేయాలని కోరుకు కోరుతున్నాను.